పిఠాపురం పట్టణం డ్రైవర్స్ కాలనీ నందు శ్రీ సీతారాముల గణపతి సాయి విగ్రహాల ప్రతిష్ట అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా ముఖ్య అతిథులుగా D C C B chairman Tummala Ramaswamy Babu, Pithapuram T D P incharge మాజీ ఎమ్మెల్యే వర్మ, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగ గీత విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దినదినాభివృద్ధి చెందుతున్న హైందవ సమాజంలో పిఠాపురం పట్టణ డ్రైవర్స్ కాలనీ నందు శ్రీ సీతారాములు గణపతి విగ్రహాలు ప్రతిష్ఠ చేయడం చాలా ఆనందదాయకమని అన్నారు. ఆలయానికి నిర్మాణంలో తోడ్పాటునిచ్చిన లాయర్ కొంటే ముక్కల భాస్కర్రావుకు, ఎంతో అభివృద్ధి చేసిన పట్టణ నాయకులకు, దాని ముందుండి నడిపించిన కమిటీ వారికి, డ్రైవర్స్ కాలనీ ప్రజానికానికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. అనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులకు నాయకుల చేతుల మీదుగా అన్న వితరణ చేసి అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు Suravarapu Suresh, Cheluboina Satish, Karanam Suribabu, cooperative bank vice chairman Tiles Bobby, drivers colony ward councillors Bonasula Siva, K Siva, Ganesh, కూటమి నాయకులు, జనసేన వీర మహిళలు, అధిక సంఖ్యలో భక్తులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
పిఠాపురం నియోజకవర్గంలో మరి పాత షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఉన్నటువంటి డ్రైవర్స్ కాలనీలో అంగరంగ వైభవంగా విఘ్నాలు తొలగించే దేవుడు ఆ సిద్ధి వినాయకుల వారిని, మరి భారతదేశాన్ని ఒక రామరాజ్యంగా ఏలినటువంటి శ్రీరాములు, సీతాదేవి, లక్ష్మణ, ఆంజనేయ స్వామి విగ్రహాల్ని, అలాగే షిరిడి సాయిబాబా గారి విగ్రహాన్ని కూడా ఈ రోజు డ్రైవర్స్ కాలనీలో లాయర్ భాస్కర్ రావు దంపతుల యొక్క వారి యొక్క సౌజన్యంతో ఈ రోజు ఇక్కడ ఈ గుడి ఏర్పాట్లు చేసుకోవటం, వారి దాంట్లో విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని అంతటికీ కూడా ముందుండి అందరినీ సమీకరించుకుని ఈ గుడి నిర్మాణం రెండు వేల పంతొమ్మిదిలో మొదలుపెట్టినటువంటి మాదేపల్లి రంగబాబు గారు, మారేడి రంగబాబు గారు వారి కృషితో ఈ రోజు పిఠాపురం పట్టణంలో ఉన్నటువంటి అందరినీ కలుపుకొని ఈ గుడి పూర్తి చేయడానికి రంగబాబు గారు ఎంతో కష్టపడి ఈ రోజు అత్యంత వైభవంగా ఈ రామాలయాన్ని నిర్మింప చేయడానికి కారకులైనటువంటి రంగబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఒక పక్కన ఆధ్యాత్మిక రంగం, సనాతన ధర్మం అద్భుతంగా తరడల్లుతుందని చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నాం. ఈ రోజు రామాలయం శంకుస్థాపనకే ప్రారంభానికి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నన్ను పిలిచినందుకు మరి ఇక్కడ రంగబాబు గారికి కానీ, లాయర్ భాస్కర్ గారికి కానీ, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాజకీయాలకు అతీతంగా కాలనీవాసులందరూ కూడా గుడి నిర్మాణం చేసుకున్నారు. దానికి విగ్రహదాతలు గొట్టిముక్కల భాస్కర్ గారు, చక్కగా శ్రీరాముల వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అలాగే వినాయకుడు, అలాగే సాయిబాబా. శ్రీరామచంద్రుల వారు డ్రైవర్స్ కాలనీలో ప్రజలందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ రాముల వారిని కోరుకోండి.
ఈరోజు చాలా శుభదినం. ఆ పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం పట్టణంలో డ్రైవర్స్ కాలనీ దగ్గర పురాతనంగా ఎంతో మందితో ఎంతో మంది భక్తులతో పూజలు అందుకొని ఉన్న శ్రీ సీతారాముల ఆ ఆలయంలో మరి డెవలప్ చేసుకోవాలని చెప్పి ఇక్కడ అందరూ కూడా కమిటీ పెద్దలు, ఆ అదే విధంగా ఈ ఇది ఇక్కడ ఈ సీతారామ ఆలయంలో అభివృద్ధి కోసం కాంక్షించే వారు అందరూ మరి ఆకాంక్షించి ఈ రోజు ఇంత చక్కగా ఈ ఆలయ నిర్మాణాన్ని చేసుకోవడం జరిగింది. దాంతో పాటుగా గణపతి, సాయి, ఆ సాయిబాబా, షిరిడి సాయిబాబా వాళ్ళ విగ్రహాలు కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ప్రముఖ న్యాయవాది ఆ కోటముక్కల భాస్కరరావు గారు విగ్రహాలన్నింటినీ కూడా వారు ఇవ్వడం జరిగింది. మరి మన కౌన్సిలర్ గారు శివ గారు, వీరందరి లోకల్ గా ఆ మన గణపతి గారు, అదే విధంగా మిగతా నాయకులు అందరి కోరిక మీదుగా కూడా అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు పది లక్షల రూపాయలు దీనికి కమ్యూనిటీ హాల్ కింద శాంక్షన్ కూడా ఇవ్వటం జరిగింది. దీంతో పాటు భక్తులందరూ కూడా ఇంత చక్కగా నిర్మాణం జరిగిందంటే భక్తుల ప్రోత్సాహం, భక్తుల ఉత్సాహ ఉత్సాహం చాలా చక్కగా ఇక్కడ కళ్యాణాలు కూడా చిన్న చిన్నగా కళ్యాణాలు కూడా నిర్వహించుకునే విధంగా, అదే విధంగా ఇక్కడ అందరూ ఎక్కువగా స్వామి అయ్యప్ప భక్తులు మాలలు వేసుకుంటూ ఉంటారు. అదే విధంగా సీతారామ ఆంజనేయులకి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తారు. చాలా చక్కగా ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా డెవలప్ చేయడం జరిగింది. నేను హృదయపూర్వకంగా ఈ ఆలయ కమిటీ వారిని అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఇక ఈ టెంపుల్ చక్కగా మెయింటైన్ అవ్వాలి. సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారు, మరి ఆ గణపతి ఆ గణేశుడు, అదే విధంగా షిరిడి సాయిబాబా వారు, వీరందరినీ ఆశీర్వదించాలి. అందరికీ సంపూర్ణ ఆయు ఆరోగ్యాలు ఉండే విధంగా అందరినీ ఆశీర్వదించాలని కోరుతాను.